మన హిందూ దేవీ దేవతా స్వరూపాలను బౌద్ధ మతంలో కూడా ఆరాధిస్తారన్న విషయం మీకు తెలుసా? బౌద్ధ మతాన్ని ఎక్కువగా పాటించే జపాన్లో విఘ్నాలను తొలగించే గణపతికి, సిరి సంపదలకు అధిపతి అయిన కుబేరుడికి, అష్టైశ్వర్యాలను ఇచ్చే లక్ష్మీదేవికి, అలాగే చదువుల తల్లి అయిన సరస్వతీదేవి వంటి వారికి తగిన ప్రాముఖ్యత ఉంది. జపాన్లో సరస్వతీదేవిని Benzaiten అనే పేరుతో కొలుస్తారు. ఈమె ఒక చేతిలో Biwa అనే ఒక వీణను ధరించి సంగీత సాహిత్యాలకు, లలిత కళలకు, అలాగే సిరి సంపదలకు అదృష్ట దేవతగా ఇక్కడ పూజలు అందుకుంటోంది. ఈరోజు మనం టోక్యోలోని ఇనోకాషిరా అనే పార్కులో నెలకొన్న సరస్వతీదేవి ఆలయాన్ని సందర్శించి వద్దాం పదండి. హలో ఫ్రెండ్స్, Srigiri నిలయానికి స్వాగతం, సుస్వాగతం. తొంభై ఐదు ఎకరాల విస్తీర్ణం కలిగిన ఈ inokashira park Tokyo మహానగరంలో పంతొమ్మిది వందల పదిహేడవ సంవత్సరంలో ఏర్పడింది. దట్టమైన పచ్చటి చెట్ల మధ్య చక్కటి నీటి వనరులతో పాటు ఆహ్లాదకరమైన వాతావరణం కలిగిన ఈ పార్కు అందరి దృష్టిని ఎంతగానో ఆకర్షిస్తుంది. ఈ పార్కులో బోట్ క్లబ్తో పాటు జూ, ఎక్వేరియం మరియు మ్యూజియం వంటివి కూడా ఉన్నాయి. ఇక విషయానికి వస్తే చాలా ప్రశాంతమైన వాతావరణంలో నెలకొన్న ఈ inokashira benzaiten ఆలయం ఒక చెరువుకి ఆనుకుని ఉంటుంది. ప్రతిరోజు వాకింగ్ లేదా జాగింగ్ చేసేవారితో ఈ పార్కు అంతా చాలా హడావుడిగా ఉంటుంది. సరస్వతీమాత ఆలయం ఈ దారిలోనే ఉండడంతో వారు కూడా అమ్మవారిని దర్శించి నమస్కరించి వెళ్ళడం చూడవచ్చు.
సాధారణంగా Benzaiten ఆలయాల్లో మాత్రమే కనిపించే Uga-jin అనే ఒక నాగదేవతను పాడి పంటలకు, సంతానానికి ప్రతీకగా భావిస్తారు. అలాగే కొన్ని చోట్ల సరస్వతీదేవి తన శిరస్సుపై ఈ నాగరాజును ధరించి ఉండడం వల్ల అమ్మవారికి ఉగా Benzaiten అని కూడా పేరు ఉంది. ఈ ఆలయ ఆవరణలో ఇతర పరివార దేవతలకు ప్రత్యేకంగా మందిరాలతో పాటు వివిధ రూపాల్లో ఉన్న బోధిసత్వుని విగ్రహాలు కూడా ఉండడం చూడవచ్చు. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరితో షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలతో మళ్ళీ కలుద్దాం.